హాయ్ అండి. ఇలా కనుక పకోడీలు వేసుకుంటే పకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. మేము పకోడీలు ఎట్లా వచ్చినాయో క్రిస్పీగా అవన్నీ చూపిద్దాం అనుకుంటున్నాం, కానీ ఇంకా వేసుకున్న తర్వాత ఆత్రం ఆగలేదండి. మొత్తం తినేసిన తర్వాత గుర్తొచ్చింది వీడియో తీసుకోవాలని. ఫస్ట్ ఆనియన్స్ ఇట్లా పొడవు ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి నేను. నా పెళ్ళైన కొత్తలో అయితే అసలు నాకు పకోడీలు కానీ బజ్జీలు కానీ అసలు ఏమీ చేయడం రాదండి. అప్పట్లో టచ్ ఫోన్లు కాదు కదా, అసలు మామూలు ఫోన్లు కూడా లేవు. ఇప్పుడంటే ఏది కావాల్సి వచ్చినా యూట్యూబ్లో సెర్చ్ చేసేసుకొని చక్కగా ఎవరికి కావాల్సినవి వాళ్ళు చేసేసుకుంటున్నారు. అప్పట్లో అలా ఏమి ఉండేది కాదండి. ఎవరినైనా పెద్దవాళ్ళని తెలిసిన వాళ్ళని అడగడం, ఒకసారి చేస్తే రాకపోయినా ఇంకొకసారి నీట్గా చేసుకోవడం అట్లా అయ్యేదండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నానండి. కొంతమంది పచ్చిమిరపకాయ అల్లం కూడా వేస్తారు. మా అమ్మాయి అల్లం తిందని చెప్పి నేను ఇట్లా అయితే వేసానండి. దీనిలోనే కరివేపాకు కొంచెం తుంచుకొని కొంచెం మామూలుగా వేసుకున్నాను. ఈ లోపు అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కాగేలోపు మనం పిండి అయితే కలిపేసుకోవచ్చు. సరిపడా ఉప్పు అయితే వేసానండి నేను. ఉప్పు వేసిన తర్వాత ఉల్లిపాయల్ని ఇట్లా పిసికినట్టు కలుపుకుంటే ఉల్లిపాయల్లో తడంతా బయటకు వస్తుందండి. అప్పుడు శనగపిండి వేసుకుంటే కరెక్ట్గా ఎంత వేసుకోవాలో మనకు తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇట్లా అయితే చక్కగా కాసేపు అయితే కలిపేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలిపేసుకున్న తర్వాత మనం బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి నేను 2 గరిటెలు వేసాను. శనగపిండి ఇంచుమించుగా ఒక పావు కిలో అట్లా ఉంటుందండి. ఒక పావు కిలో శనగపిండి అయితే వేసాను నేను. నేను జల్లించేసి పెట్టుకున్నానండి బియ్యపిండి శనగపిండి కూడా, అందుకని వేసేసాను డైరెక్ట్గా. ఈ తర్వాత ఈ పిండిని కూడా ఇట్లా కలుపుకోవాలండి. మనకి ఎంత పిండి కలుపుకోవాలనేది తెలిసిపోతుందండి ఎప్పుడు చేసే వాళ్ళకి. ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పకోడీలకి. మరి పిండి ఎక్కువ ఉండి ఉల్లిపాయ తక్కువ ఉన్నా పకోడీలు గట్టి వచ్చేస్తాయి, అంత టేస్ట్ ఏమి ఉండదు. కొంతమంది కాచిన నూనె పోస్తారు, కొంతమంది సోడా ఉప్పేస్తారు. నేనైతే అలా ఏమి రెండు వేయలేదండి. ఇదిగోండి, ఇలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండి. తర్వాత కొంచెం లూజ్ వచ్చేస్తుందండి, అందుకని చెప్పి ఫస్ట్ కలుపుకున్నప్పుడే ఇది ఇలా ఉండాలండి పిండి. ఇలా కలుపుకున్న పిండిని అయితే మనము వేయించేసుకోవాలి నూనెలో వేసుకొని. వేసేటప్పుడు కూడా <clears throat> సుద్దలు సుద్దల్లా లేకుండా కొంచెం బాగా పలుచగా వచ్చేటట్టు చూసి వేసుకుంటే వేసేటప్పుడే చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. నాకు మాట్లాడుతూ ఉంటే ఈ మధ్య మధ్య మధ్యలో కఫం అడ్డుపడిపోతుందండి గొంతులో, ఎందుకో అర్థం కావట్లేదు. ఒకసారి అయితే చూపించుకోవాలి. <clears throat> అదిగో చూడండి, అట్లా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా పకోడీలు వేసేసుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఒక 8 10 గుర్తులేదు కానీ వేసానండి ఉల్లిపాయలు. కొంచెం మరి మేము 5గురు ఉన్నాం కదా ఇంట్లో, ఇంకా ఎవరికైనా పెట్టాలంటే గబుక్కుని ఎవరైనా వచ్చారనుకోండి ఇట్లాంటివి వేసుకున్నప్పుడు ఇంకా వాళ్ళకి పెడితే ఇంకా మనకు ఉండవు, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువే వేస్తాను.
ఇలా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా వేయించుకుంటే కొంచెం మెత్తగా తినాలనుకున్న వాళ్ళకి, ఇప్పుడు మా అత్తగారు వాళ్ళకి కొంచెం తక్కువ వేయించి తీస్తానండి. అదే మాకైతే బాగా ఎర్రగా వేయించేసుకుంటాము. ఇలా ఒక వాయి తర్వాత ఒక వాయ మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే వేసేసుకోవచ్చండి. పకోడీలు అయితే అసలు ఎంత బాగా కుదిరినాయనండి. మా అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుంది, మళ్ళీ తను ఆఫీస్కి వెళ్తే ఇంకా కుదరదని చెప్పి ఇంకా నేను ఇప్పటికిప్పుడైతే ఇంకా వేసేసానండి పకోడీలు అయితే. పకోడీలు అయితే భలే ఉన్నాయని చెప్పి తింది మా అమ్మాయి అయితే. ఈవినింగ్ టైంలో ఇలా పకోడీలు కానీ బజ్జీలు కానీ ఇలా వేసుకుంటే భలే ఉంటుందండి. కానీ ఇప్పుడు వేసవకాలం వచ్చేసింది కదా, ఇవి వేసేసరికి అసలు చెమటలు పట్టేసి అబ్బా అని అనిపించింది, చాలా ఇబ్బందిగా అయితే అనిపించిందండి. అదే వర్షాకాలంలో అయితే ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా తెపాల చెక్క కూడా ఒకరోజు వేద్దామని అయితే అనుకుంటున్నానండి. అదే కొంతమంది సర్వపిండి అంటారు కదా, అది కూడా ఒకరోజు అయితే చేసి మీకు వీడియో అయితే పెడతానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.